Sir sir one second sir.
Okay sir.
శాఖ
Logo పైకి పెట్టన్నా. డి డి
అవగాహన rally పెట్టడం జరిగింది. మన Vijayawada నగరంలో ముఖ్యంగా ఒకప్పుడు మనం covid చాలా పీక్లో ఉన్నాం. ప్రస్తుతం చాలా వరకు తగ్గింది. లాక్డౌన్ నిబంధనలు కూడా చాలా వరకు తగ్గించారు. కానీ covid బెడద తగ్గలేదు. అది ఇంకా ముందు ముందు రెండో సెకండ్ ఇన్స్టాల్మెంట్, సెకండ్ వేవ్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా మాస్కులు ధరించి మాత్రమే బయటికి రావాలి. అదే రకంగా భౌతిక దూరం పాటించాలి. చేతులు శుభ్రం చేసుకోవటం, ఈ మూడు కార్యక్రమాలు కనుక చేసేటట్లయితే మనం covid వ్యాప్తిని కొంతవరకైనా అరికట్టవచ్చు.